ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఢిల్లీ చుట్టూ తిరుగుతున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అమిత్ షాని కలిసి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీని కలవడం జరిగింది. తర్వాత జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలను కలుస్తారు అనేటటువంటిది కూడా వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో ప్రధాన పార్టీలైనటువంటి తెలుగుదేశం, జనసేన, అలాగనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నాయకులు కానీ లేదు ఆ పార్టీలను సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా కానీ రకరకాల కథనాలు వండి వార్చేస్తున్నాయి. అసలు ఈ మూడు రోజుల నుంచి మనం కానీ గమనిస్తే మొత్తం అంతా కూడా బీజేపీతో కలిసి పోటీ చేస్తే తెలుగుదేశం పరిస్థితి ఏంటి, ఒకవేళ తెలుగుదేశానికి సపోర్ట్ చేయకుండా జగన్కి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తే పరిస్థితి ఏంటి అనేటటువంటిది ఎవరికి వాళ్ళు విశ్లేషణ చేస్తున్నారు. ముఖ్యంగా కొంతమంది అయితే బీజేపీతో తెలుగుదేశం జనసేన కలియడం వల్ల మైనారిటీలు దూరం అయిపోతారు, జగన్కి దగ్గర అవుతారు, అంటే మైనారిటీలు ముస్లిం మైనారిటీస్, క్రైస్తవ మైనారిటీలు అనేటటువంటిది ఒక వెర్షన్ తీసుకొస్తున్నారు. కాబట్టి కలవకుండా ఉంటే మంచిది అనేటటువంటిది ఒక రకంగా వాళ్ళ అపోజిషన్ మీడియా కూడా ఇండైరెక్ట్గా ఈ ప్రమాదం ఉంది అనే హెచ్చరిక, అంటే ఎందుకంటే కలవకుండా ఉండడం కోసం. అలాగే తెలుగుదేశం అనుకూల మీడియా ఏం చేస్తుందంటే చంద్రబాబు నాయుడుతో కానీ బీజేపీ కానీ కలవకపోతే జగన్కు సపోర్ట్ చేస్తుంది కాబట్టి జగన్కు అనుకూలంగా ఉన్నటువంటి మైనారిటీలు అందరూ కూడా దూరం అవుతారు అనేటటువంటిది వీళ్ళ కథనం. అసలు వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఉందా అనుకుంటే పక్కన ఉన్న తెలంగాణలో ఉన్నటువంటి మెజారిటీ మైనారిటీ అనేటటువంటి ఆ పోలరైజేషను ఆంధ్రప్రదేశ్లో లేదు. దీనికి ఉదాహరణలుగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీతో బీజేపీ కలిసినప్పుడు మరి ఏ రకంగా గెలిచింది, బీజేపీ అభ్యర్థులు ఎలా గెలిచారు, ఇవి మనంగానే చూస్తే ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీలు కేవలం ఆలోచిస్తున్నది రాష్ట్ర రాజకీయాల వరకే వాళ్ళు పరిమితం అవుతున్నారు. రాష్ట్రంలో జగన్కు సపోర్ట్ చేయాలా, జగన్కు వ్యతిరేక వర్గానికి సపోర్ట్ చేయాలా, ఈ రెండే పాయింట్స్ తప్ప బీజేపీని దృష్టిలో పెట్టుకుని మొత్తం మైనారిటీలు అందరూ కూడా గంపగుత్తుగా ఒక పక్కే వెళ్ళే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో లేవు. అంతవరకు ఎందుకు మైనారిటీలు పోలరైజ్ చేస్తే మరి మెజారిటీ పోలరైజ్ అవుదా? ఆ పరిస్థితి ఇక్కడ లేదు. మత ప్రాతిపదిక మీద ఎవరు మతాలు వాళ్ళు విశ్వసిస్తారు తప్ప మత ప్రాతిపదిక మీద విడిపోయినటువంటి పరిస్థితి ముఖ్యంగా ఈ విభజిత ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. సరే, ఒకవేళ ఉందనుకుందాం, ఇప్పుడు ఈ మైనారిటీలు భారతీయ జనతా పార్టీకి ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళకి దూరం జరుగుతారు అనుకుంటే రెండు వేల పద్నాలుగు నుండి కూడా మధ్యలో ఒక సంవత్సరం తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయలేదా బీజేపీకి? అలాగనే రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇప్పటిదాకా కూడా ఏ సందర్భంలోనైనా సరే మరి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ బీజేపీకి సపోర్ట్ చేయలేదా? కాబట్టి ఇద్దరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మైనారిటీలు ఏం చేయాలంటే ఈ రెండు పార్టీలని కాదని చెప్పి వేరే పార్టీని చూసుకోవాలా? అలా జరగదు. ఖచ్చితంగా ఇక్కడ రెండు పార్టీల మధ్యన రాజకీయం జరుగుతోంది కాబట్టి ఈ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీని చూజ్ చేసుకోక తప్పనటువంటి పరిస్థితి అటు మైనారిటీలకు కానీ ఇటు మెజారిటీ హిందువులకు కానీ ఎవరికైనా ఉంది. కాబట్టి ఇంతవరకు ఏదైతే స్పెక్యులేషన్స్ వస్తున్నాయో ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ విషయంలో మాత్రం అవి అవాస్తవాలు. ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా పార్టీలను బట్టి దృష్టిలోకి వెళ్తుంది. అంతవరకు ఎందుకు, మనకి విశాఖపట్నంలో మరి ముస్లిం జనాభా ఉన్నటువంటి ప్రాంతమైనటువంటి దక్షిణ నియోజకవర్గంలోని హరిబాబు గారు గెలిచారు బీజేపీ క్యాండిడేట్. అలాగనే ఉత్తర నియోజకవర్గంలోని ముస్లిమ్స్ క్రిస్టియన్స్ ఉన్నటువంటి చోట విష్ణుకుమార్ రాజు గారు గెలిచారు. విశాఖపట్నం మొత్తంలోనే చూసుకుంటే పార్లమెంట్కి హరిబాబు గారు గెలవడం జరిగింది. మరి ముస్లిమ్స్ బీజేపీని వ్యతిరేకిస్తే, బీజేపీకి సపోర్ట్ చేసిస్తేనే వ్యతిరేకించేస్తారనుకుంటే బీజేపీని ఇంకా పూర్తిగా వ్యతిరేకించాలి కదా. మరి ఆ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు జరగలేదు అంటే ఖచ్చితంగా మనం ఆలోచించవలసింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో మత విభజన తేవడానికి ఇటు పార్టీలకు కానీ లేదు పార్టీలకు అనుబంధంగా ఉన్న మీడియా కానీ ఎంత ప్రేరేపించినా అది ఆంధ్రప్రదేశ్లో వర్కౌట్ కాదు.